రంజాన్ వచ్చిందంటే ముస్లిం సోదరులకి పండగే కాదు, ఉపవాస దీక్షలు కూడా మొదలైపోతాయి. పొద్దున్నంతా కూడా ఆరు తర్వాత ఏ ఫుడ్ కూడా స్వీకరించకుండా మళ్ళీ తెల్లవారుజాము నాలుగు గంటలకి ఇలాంటి టైమింగ్స్ ఉంటాయి. దాదాపు పది పన్నెండు గంటల పాటు ఉపవాస దీక్షతోనే ఉంటారు ముస్లిం సోదరులు. సో అలాంటి వాళ్ళందరికీ బాగా బలం రావాలి అన్నా, సో ఇన్ని గంటల పాటు ఉపవాస దీక్షలో ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ శక్తి రావాలన్నా కూడా haleem అని ఒక మంచి డిష్ మనందరికీ తెలిసిన విషయం. క్రమపదైనా ముందుగా హైదరాబాద్లో మాత్రమే ఇది బాగా పాపులర్ అయిన డిష్. క్రమక్రమేణా మొత్తం ప్రతి జిల్లాలకి ప్రతి దేశాలకి కూడా వెళ్ళాలి అని చెప్పేసి ప్రతి వాళ్ళకి కూడా అందిస్తున్నారు haleem పాయింట్. సో మనం ప్రస్తుతం దిల్సే హైదరాబాద్ దగ్గర ఉన్నాము. మల్టీ పార్కింగ్ నేషన్ వెనకాతలే ఉంటుంది haleem దిల్సే హైదరాబాద్ దిల్సే హైదరాబాద్. సో లోపలికి అయితే వెళ్దాము. సూపర్గా ఉంటుందంట haleem అయితే మాత్రం. సో ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే. చికెన్ మటన్ అండ్ కద్దూర్కా కీర్ కూడా స్పెషల్ అట్రాక్షన్ ఎక్కువగా నిలుస్తుంది. సో వెళ్దాం పదండి.
మేము సుజాత నగర్ నుంచి వచ్చామండి. ఇక్కడ haleem టేస్ట్ బాగుంటుందని విని వచ్చాము. ఈరోజు టేస్ట్ చూడడం జరిగింది. ఇది చాలా బాగుంది. యాక్చువల్గా మేము అందరం టేస్ట్ చేసాం, ఇంకా ఇంటికి కూడా తీసుకెళ్తున్నాం. అందరూ వచ్చి ట్రై చేయండి.
మేడం ఎక్కడి నుంచి వచ్చారు?
vizag గోపాలపట్నం అండి.
haleem ఎలా ఉంది?
బాగుందండి, టేస్ట్ బాగుంది.
ఎప్పుడైనా తిన్నారా?
లేదు, ఫస్ట్ టైం.
దేవిశ్రీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ vizag.
టేస్ట్ ఎలా ఉంది?
ఉమ్, పర్లేదు, బాగుంది. దీనికంటే మటన్ బాగుంది చికెన్ కన్నా. బాగుంది.
ఎప్పుడైనా తిన్నారా మీరు?
ఉమ్, ఇది సెకండ్ టైం. లాస్ట్ ఇయర్ వచ్చి తిన్నా, ఇది సెకండ్.
దిల్సే హైదరాబాద్ ఈ పేరు వినగానే ఎక్కడ లేని ప్రేక్షకులందరూ కూడా haleem the best point అంటే దిల్సే హైదరాబాద్ అంటున్నారు. సో మీరు ఆల్రెడీ విజువల్స్ లో చూసారు కాబట్టి సో దీని యొక్క టేస్ట్ అలానే ఈ పాయింట్ లో పెట్టాలని చెప్పేసి ప్రతిదీ క్లియర్ కట్ తీసుకొచ్చిన ఓనర్ ఇక్కడే ఉన్నారు. హలో సార్, మీ పేరు?
హాయ్ మేడం, నా పేరు షేక్ జుబేర్ అండి.
Yes sir, first of all ఇంత మంచి haleem అందరి కోసం అందించేందుకు thank you so much.
Thank you very much మీకు కూడా అండి. ఇలాంటి
అలానే రంజాన్ శుభాకాంక్షలు
madam madam thank you very much.
Sir. మా అందరికీ మెయిన్ గా ఉన్న డౌట్ ఏంటంటే haleem is a very good food, అలానే చాలా బలమైన హెల్దీ ఫుడ్ అన్నమాట. సో ఇలాంటి హెల్దీ రెసిపీస్ రంజాన్ దీక్ష అంటేనే ఖచ్చితంగా ఉపవాస దీక్షలు చేస్తూ ఉంటారు ముస్లిమ్స్ వాళ్ళందరూ కూడా. సో ఇలాంటి సందర్భంలో ఇవన్నీ కలిపి ఫుడ్ అసలు ఎలా ఇన్నోవేషన్ వచ్చింది?
ఫుడ్ అనేది గతంలోనే యాక్చువల్ గా ఇది నైజాం నవాబులు అరేబియన్ ఫుడ్ నుండి తీసుకొచ్చింది మేడం. యాక్చువల్ ఫుడ్ ఏంటంటే అప్పట్లోని వీటిని haleem ఎక్కువ వాడేది ఏంటంటే సైనిక బలం ఎక్కువ శాతం మనం అంటే భూములు యుద్ధ భూములు దెబ్బలాడటానికి గట్రా ఒక స్ట్రాంగ్ ఫుడ్ కావాలి, వెరీ ఈజీ డైజెషన్ ఫుడ్ కావాలి.
ఓకే.
అలాంటి ఫుడ్ ని ఒకసారి తయారు చేసి అప్పట్లో పెట్టారు. అది క్రమేపీ ఏంటంటే ఉపవాసాల్లోనే ఎక్కువ వాడేవారు. ఎందుకంటే ఉపవాసాల్లోనే వాళ్ళు బందోబస్తులు గట్రా చేసినప్పుడు స్ట్రెంత్ వీక్ అవ్వకుండా ఈ haleem ఎక్కువగా తీసుకునేవారు. ఆ ప్రక్రియ కాస్త అది క్రమేపీ అది ఈరోజు మనకి మంచి సాంప్రదాయంగా ఆచారంగా దీనికి స్థిరపడిపోయింది ఇక్కడ. అది ఒకప్పుడు మనం పదమూడేళ్ల క్రితం అయితే ఇక్కడ విశాఖపట్నంలో కూడా ఎక్కువ పరిచయం లేదు, ఎవరు హైదరాబాద్ రిలేటెడ్ ఉన్న వాళ్ళకి తెలుసు ఇక్కడ.
అవును తెలుసు, అంటే
ఇప్పుడైతే మాత్రం haleem అనేది ప్రతి ఇంటికి ప్రతి గడప కూడా తెలుసు మేడం.
తెలుసు. అసలు రంజాన్ సీజన్ అంటే is known for haleem అని ఒక పేరు వచ్చేసింది అనమాట.
ఎస్ మేడం, ఎందుకంటే ఎందుకంటే రంజాన్ వస్తుంది అనగానే ముస్లిం సోదరులు అయితే ట్వంటీ పర్సెంట్ ఫీల్ అవుతారు హ్యాపీగా, కానీ ఎయిటీ పర్సెంట్ మన హిందూ క్రైస్తవ సోదరులు మాత్రం చాలా ఎక్కువగా హ్యాపీ ఫీల్ అవుతారు.
అవును, చాలా ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు.
ఎందుకంటే రంజాన్ వచ్చిందంటే haleem సెంటర్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా తెలిసే హైదరాబాద్ haleem అంటే మాక్సిమం చాలా మందికి వీళ్ళు ప్రేమాభిమానంగా ఎక్కువ ఆదరిస్తుంటారు. అది కూడా దాన్ని నిజంగా అభిమానాన్ని కూడా మీరు ప్రజల దగ్గర తీసుకెళ్ళిన చాలా చాలా ధన్యవాదాలు madam మీకు కూడా.
Thank you sir. సార్ ఇంకొక విషయం ఏంటంటే haleem విషయంలో ముస్లిమ్స్ ఎక్కువగా తింటూ ఉంటారు మనందరికీ తెలిసింది. కానీ ఇక్కడ చూస్తే మాక్సిమం మీరు అన్నట్టుగా హిందూస్ క్రిస్టియన్స్ ఎక్కువగా వచ్చి మరీ టేస్ట్ చేస్తున్నారు. సో ఆ మత భేదం అనేది మనలో ఎప్పుడూ లేదు, అంతేనా?
రంజాన్ అనగానే పండగ వాతావరణం నెల రోజులు స్థాపించబడుతున్నారు.
అవును
ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉందంటే మాకు ఉత్తరాంధ్రకి మా ముఖ్యమైన పండుగ ఏంటంటే సంక్రాంతి. మాకు మా యొక్క ట్రెడిషనల్ గా సంక్రాంతి వచ్చిందంటే మాకు పది రోజుల పండుగ.
అవును అవును అవును
ఊర్లు బయలుదేరేది మూడు రోజులు, అక్కడ పండుగ జరిగేది కనుమ ముక్కనుమ వరకు ఒక నాలుగు రోజులు, దాని తర్వాత మళ్ళీ నాలుగు రోజులు, అంటే పది రోజుల దగ్గర పండుగ పూర్తిగా ఆస్వాదిస్తారు.
నాలుగు రోజులు. అవును,
అలాగే రంజాన్ కూడా ఏంటంటే నెల రోజులు ఆస్వాదిస్తున్నారు. ఎంతలాగా హ్యాపీ ఫీల్ అవుతుంది రంజాన్ రాగానే. నేను ఎప్పుడు haleem సెంటర్ పెడతాను నాకు తెలియ, నేను మర్చిపోయినా నాకు వన్ మంత్ బిఫోర్ గానీ కస్టమర్ ఫోన్స్ రావడము, అంటే తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఫ్రెండ్ సర్కిల్ నాకు ఎంత వరకు ఉందో అంతవరకు అందరూ haleem ఎప్పుడు పెడుతున్నాం, haleem ఎప్పుడు పెడుతున్నాం, haleem స్టాల్ ఎప్పుడు ఓపెన్ చేస్తున్నాం.
అది చాలు కదా మనకి యాక్చువల్ గా.
ఇదొక అది చాలా మంచి వాతావరణం. అంటే మంచి ఇక్కడ చూస్తూ ఉంటారు కూర్చొని ఎలాగ ఫ్యామిలీస్ కానీ స్టూడెంట్స్ కానీ మన చుట్టుపక్కల ఎంప్లాయీస్ యూనియన్స్ కానీ అలా హ్యాపీగా కూర్చొని ఒక అరగంట గంట సేపు చాలా అంత హ్యాపీ రిలాక్స్ అవుతారంటే ఆ రిలాక్స్ అవుతూ చిల్లుగా తింటూ ఎంజాయ్ చేస్తుంటారు.
ప్రతి బైట్ లో కూడా రిలాక్స్ అవుతూ చిల్ గా తింటున్నారు haleem అసలు.
చాలా చాలా హ్యాపీగా ఉంటుంది.
ఎస్,
నాకు కూడా ఏంటంటే వాళ్ళు తినేసి అంత ఆనందం ఉంటేనే నాకు ఒక అక్కడ లేని సంతృప్తి దొరుకుతుంది. అంటే అంత హ్యాపీనెస్ కి అవధులు ఉండవు నేను చెప్పాలంటే.
haleem అనేది ten to twelve hours time process పడుతుంది. సో మీరు యాక్చువల్ గా సలైవా కూడా మింగకుండా అంత దీక్షంగా చేస్తూ ఉంటారు ఈ రంజాన్ సీజన్ అంతా. బట్ ఈ haleem విషయంలో టేస్ట్ కానీ అదంతా ఎలా సార్, అంత పర్ఫెక్ట్ గా ఎలా వస్తుంది అందరికి సీక్వల్ గా సరిపోయేటట్టు?
మేడం ఇప్పుడు ఇది రెగ్యులర్ గా జరిగే ప్రక్రియ. మనం ఎప్పుడోసారి చేస్తే దాని మీద మనం రిస్క్ గా బేస్ అవ్వాలా.
అవును,
ఇది కంటిన్యూగా చేసే ప్రక్రియ కాబట్టి ఒక ఐడియా ఐడియా అనేది వచ్చేస్తుంది మేడం. దాంట్లో ప్రాబ్లం లేదు. ఎందుకంటే దేవుడి దయ వల్ల ఈ రోజు వరకు ఏ రోజు స్టార్ట్ అయ్యిందో ఎలాగుందో ఈ రోజు కూడా టేస్ట్ అలాగే కస్టమర్కి వెళ్తుంది.
కంటిన్యూ అవుతుంది.
అది కఠోర దీక్ష అనేది దేవుడు ఆటోమేటిక్ దాంట్లో మంచి ఆశీస్సులు ఇస్తారు మేడం. దాన్ని బట్టి ఇంకా మనం కూడా ముందుకు వెళ్ళడానికి చాలా బాగుంటుంది, చెప్పలేని ఆనందం దొరుకుతుంది మేడం.
ఓకే,
అక్కడ దీక్షలో ఉంటూ కష్టపడడం అనేది ఇంకా చాలా ఆనందం అనిపిస్తుంది.
అవును సార్, ఎక్కువ జగదాంబ సెంటర్ అనగానే ఎక్కువగా స్టూడెంట్స్ చాలా రేర్ గా కనిపిస్తుంది, ఎందుకంటే వర్క్ హోల్డర్స్ ఎక్కువగా ఉంటూ ఉంటారు. కానీ ఇక్కడ చూస్తే స్టూడెంట్స్ ఎక్కువగా కనిపిస్తున్నారు. So what's the reason?
Students లోని ఒక అట్రాక్ట్ చాలా మంది వస్తుంటారు. ఇప్పుడు ఇక్కడ స్టూడెంట్స్ వచ్చిన దాంట్లోనే వాళ్ళ యొక్క ఆనందాన్ని ఎక్కడ ఆనందపడుతుంటది. వాళ్ళు లిమిటెడ్ గా మనీ ఉంటుంది వాళ్ళ దగ్గర.
అవును,
ఇప్పుడు నా దగ్గర రేటు పెరిగినా నేను మూడు క్వాంటిటీలు ఇస్తాను, small, medium, family Pack అనేది.
family pack.
ఎక్కువగా స్టూడెంట్స్ ఏంటంటే స్మాల్ తీసుకుని వన్ బై టూ తీసుకుని తింటుంటారు. అక్కడే ఒక ఒక కప్పులోని ఇద్దరు తింటుంటారు.
అవును,
వాళ్ళకి కూడా పెట్టిన డబ్బు అన్ని చూస్తుంటే ఇక్కడే వచ్చేసి వాళ్ళకి చేస్తున్న ప్రక్రియ చాలా హ్యాపీగా ఉంటది. నిజంగా వాళ్ళకి తక్కువ రేట్లో కూడా ఇస్తాము, మంచి ఫుడ్, టేస్టీ ఫుడ్ వాళ్ళు ఆస్వాదిస్తారు. ఇంకో కొంతమంది స్టూడెంట్స్ అంటే ఇది ఇంటర్మీడియట్ ఆ స్టూడెంట్స్ లెవెల్ మేడం. ఇంకా పెద్ద ఇప్పుడు గీతం యూనివర్సిటీలు, ఏ యూనివర్సిటీ, మెడికల్ కాలేజెస్ వాళ్ళు వస్తారు. వాళ్ళైతే ఇంకా అవసరం ఎంటర్టైన్మెంట్ వాళ్ళు ఎలాగ ఉంటుంది మేడం, చాలా వాళ్ళ యొక్క బ్యాచ్. కానీ వాళ్ళు తినే ఆనందం కన్నా నాకు వీళ్ళలో ఆనందం ఎక్కువ కనిపిస్తుంది.
వీళ్ళలో ఎక్కువ కనిపిస్తుంది,
ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు మేడం. వీళ్ళు అంటే ఫిఫ్టీ రూపీస్ నువ్వు దగ్గర ఉంది, యాభై వంద రూపాయలు ఉందని కూడబెట్టుకొని అదొక ఆనందం వేరు మేడం.
అన్ని కూడబెట్టుకొని.
తగ్గట్టు కొద్ది కొద్ది వాళ్ళ వాళ్ళకి మధ్య చూసి చూసుకోవాలంటే కొన్ని నేను కూడా ఎక్స్క్యూజ్ చేస్తుంటాను మేడం.
ఓకే,
చాలా హ్యాపీగా ఉంటుంది వాళ్ళని చూస్తే. ఎందుకంటే
ప్రైస్ ఎలా ఉంటుంది సార్ స్మాల్ కి మీడియం కి?
ప్రైస్ మేడం మార్కెట్ మొత్తంలోనే రేట్లు పెరిగినా లిమిటెడ్ గానే రేట్ పెడతాను మేడం.
అవును,
ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ టేస్ట్ తెలియాలా రావాలా, అది నా కోరిక మేడం, అంతే.
టేస్ట్ తెలియాలి. ఓకే, సో అందుకే
అందరికి అందరు హ్యాపీగా ఉండాలా, నాకు అందరి వల్ల నేను కూడా హ్యాపీగా ఉండాలా.
yes, right. Thank you sir, thank you so much.
Thank you madam.
Hit T V presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.